మీరు పక్కకి వెళ్ళిపోతే అందరూ వెళ్ళిపోతారు.
సైడ్ జరగండి, సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి.
సైడ్ వచ్చిందా? సైడ్ వచ్చింది.
చంద్రశేఖర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఆయన కాదు జరిపింది మనోళ్ళు. ఆ ప్రసాదనా కింద పెట్టాను నేను.
స్టార్ట్ కొట్టు, స్టార్ట్ కొట్టవా?
అందరికీ ఇది ఈ నెల పదవ తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ కానీ దీనికి సంబంధించినటువంటి ప్రతి పార్టీ ఆఫీసుకు పంపించాలని ఈ రోజు కార్యక్రమం మొత్తం అందరికీ ఆయన ఒక స్ఫూర్తిదాయకం. ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా చక్కగా సక్సెస్ఫుల్ గా కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం కూడా పూర్తి కావడం.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్.
నగర ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్న విషయం, అందులో భాగంగా నిరసనగా మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోవూరు నియోజకవర్గంలో దాదాపు అరవై వేల మంది ప్రజలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే కొనసాగించాలని చెప్పి సంతకాలు చేశారు. అవన్నీ కూడా ఈరోజు మా ఎమ్మెల్సీ నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా నెల్లూరు పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పంపిస్తున్నాం. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అరవద్దని చెప్పండి అక్కడ. హలో డాక్టర్ గారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో మాఫియా గ్యాంగ్స్ చెలరేగిపోతా ఉన్నాయి. రౌడీ షీటర్సు, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యంతో విచ్చలవిడిగా విలయతాండవం చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి. నెల్లూరు జిల్లాకు తీసుకుంటే దాదాపు ముప్పై మందిని ఈ పద్దెనిమిది నెలల్లో చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ఒక గూడూరు నియోజకవర్గంలోనే ఎనిమిది మందిని చంపేశారు. ఇటువైపు మూలాపేటలో ఒక అతన్ని చంపారు, మైపాడు గేటు దగ్గర ఇద్దరిని చంపారు, వేదాయపాలెం ఇద్దరిని చంపారు, పొదలకూరు రోడ్లో ఇద్దరిని చంపేశారు, నేతాజీ నగర్ జడ్పీ హై స్కూల్ ఇద్దరిని చంపేశారు, కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో ఒకరిని చంపారు, పెన్నా వారధిలో ఒకరిని చంపారు, వెంకటేశ్వరపురం టూ టౌన్ లిమిట్స్ లో ఒకరిని చంపారు, ముత్యాలపాలెంలో ఒకరిని చంపారు, కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒకరిని చంపారు, సంతపేటలో ఒకరిని చంపారు, భుజభుజ నెల్లూరులో ఒకరిని చంపారు, రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర ఒక అతన్ని చంపేశారు, తపాతోపు దగ్గర ఒకరిని చంపారు, పద్మనాభ సత్రం ఒకరు, మికిలింపేట బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు, దామరమడుగు సత్రం దగ్గర ఒకరు, గూడూరు నియోజకవర్గంలో ఏడుగురు.
రౌడీ షీటర్స్ అంతా కూడా అందరూ తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఈ రౌడీ షీటర్స్, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం, వీటన్నిటికీ అలవాటు పడిపోయి చాలా సులభంగా హత్యలు చేసేస్తా ఉన్నారు. పూర్తిగా శాంతి భద్రతలు మన రాష్ట్రంలో విఫలమైపోయినాయి. నెల్లూరు జిల్లా చరిత్రలో మనం ఎప్పుడు కూడా ఇటువంటి చూడలేదు. ఈ మధ్యనే సిపిఎం నాయకులు పెంచలయ్య గారు, ఆయన మన ఏరియాలో గంజాయి వద్దు, కరెక్ట్ కాదు అని అంటే నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆ బిడ్డలు చూస్తే చిన్న బిడ్డలు, ఈ విధంగా చంపుకుంటూ పోతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, హత్యలు చేసేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత రిమాండ్కి ఇస్తున్నారు. జైళ్లలో ఈ రౌడీ షీటర్స్, ఈ మాఫియా గ్యాంగ్స్ అంతా కూడా రాజభోగాలు అనుభవిస్తా ఉన్నారు. వాళ్ళకి రోజు సాయంత్రం నాన్ వెజిటేరియను, మందు, కార్డ్స్, సిగరెట్లు, బీడీలు, ఎవరికి కావాల్సినవన్నీ కూడా జైళ్లల్లో పంపిస్తూ సాయంత్రం పూట విలాసవంతమైనటువంటి జీవితాలు జైళ్లల్లో గడుపుతున్నారు. కాదా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడికి వెళ్తా ఉంది సమాజం? అందుకే చెప్తున్నాను, రాష్ట్రపతి గారు, ప్రధానమంత్రి గారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మాట్లాడుకొని చట్టంలో కొన్ని మార్పులు తీసుకురావాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆఫ్ఘనిస్తాన్ ఒక కుటుంబంలో పదమూడు మందిని చంపేశారు. ఆ కుటుంబంలో పద్నాలుగు మంది ఉన్నారు. ఒకడే ఒక్కడే ఒకడు పదమూడు మందిని చంపేశారు. ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఆ పద్నాలుగు మందిలో మిగిలిన ఒక్కడి చేత ఆ పదమూడు మందిని చంపేసినటువంటి వాడిని నడి బజార్లో పెట్టి ఆ అబ్బాయి చేత కాల్పించేశారు. పదమూడేళ్ళ ఆ పిల్లోడికి ఆ కుటుంబంలో అతను ఒక్కడే మిగిలాడు. అటువంటి చట్టాలు భారతదేశంలో కూడా తీసుకురావాలి. లేకపోతే ఈ రౌడీయిజము, రౌడీ షీటర్స్, గంజాయి వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు మర్డర్స్ చేసేస్తూ చంపేస్తూ పోతా ఉంటే ఎట్లా బ్రతకాలి? చనిపోయిన వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏమిటి? అందుకే అడ్వకేట్స్ కూడా నేను చేతులెత్తి దండం పెట్టి అడుగుతా ఉన్నా, ఈ రౌడీ షీటర్స్ కి, గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకి, రేప్ చేసే వాళ్ళకి మీరు వాళ్ళ తరపున వాదించబోకండి కోర్టులలో. మీరు గట్టిగా నిలబడాలి లాయర్స్ అందరూ కూడా. మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా తప్పు మన లాయర్ల కుటుంబంలో ఎవరికైనా ఒక కష్టం వస్తే మనం ఎంత బాధపడతాం?
దీనిని మీరు ఆలోచించాలి. ఎవడో వస్తే తీసుకొచ్చి ఆ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. లాయర్లందరూ కూడా ఆలోచించాలి. హైదరాబాద్లో ఒక డాక్టర్ పసిబిడ్డ, పెళ్లి కూడా కాలేదు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయిని రేప్ చేసి తగలబెట్టేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. తెలంగాణ పోలీస్ ఇప్పుడున్నటువంటి కమిషనర్ సజ్జనార్ గారు ఎన్కౌంటర్లో చంపేశారు వాళ్ళని. ఎవరైతే రేప్ చేసి ఆ అమ్మాయిని తగలబెట్టేశారో వాళ్ళందరినీ కూడా తెలంగాణ పోలీస్ ఎన్కౌంటర్ చేశారు. అటువంటివి రావాలి, మన రాష్ట్రంలో కూడా రావాలి, మన దేశంలో రావాలి. పోలీస్ అంటేనే, ప్రభుత్వాలంటేనే భయపడాలి. రౌడీ షీటర్స్ కానీ, ఈ రేపులు చేసేవాళ్ళు కానీ ఎక్కడ భయపడుతున్నారు భారతదేశంలో? పూర్తిగా స్వేచ్ఛగా రౌడీ షీటర్స్ అంతా వీధుల్లో తిరుక్కుంటున్నారు. రేపులు చేసేవాళ్ళు రేపులు చేస్తా ఉన్నారు. ఏదో ఎఫ్ఐఆర్ కట్టి రిమాండ్ ఇచ్చి జైళ్లలో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, సౌకర్యాలు అన్నీ కూడా ఆ జైల్లో పనిచేసే స్టాఫే అందిస్తా ఉన్నారు వాళ్ళకి. ఇది కరెక్ట్ అంటారా? ఇది చాలా దారుణం. మన రాష్ట్రంలో, మన దేశంలో కూడా ఎవడైనా తప్పు చేస్తే ఆ రేప్ చేసిన వాడిని కానీ, ఆ రౌడీ షీటర్స్ని కానీ నడి రోడ్లో నిలబెట్టి కాల్చి పారేసే చట్టాలు తీసుకురావాలి. ఆ రోజే మహిళలు కూడా ధైర్యంగా రోడ్ల మీద తిరగగలుగుతారు. మహిళ అంటే ఎవరు? ప్రపంచంలోనే ఒక సృష్టి. నవమాసాలు మోసి బిడ్డను కంటుంది. బ్రతుకుతుందో చనిపోతుందో కూడా తెలియదు. ప్రాణాలకు సైతం అర్పించి ఆ బిడ్డను బయటకు తీసుకొస్తుంది. అటువంటి ఆడపిల్లల మీద ఈ రోజు దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. మరి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీటర్స్ చెలరేగిపోతా ఉన్నారు. గంజాయి అయితే విలయతాండవం చేస్తా ఉంది. ఇష్టం వచ్చినట్టు చంపేస్తా ఉన్నారు. ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకులకి తొత్తులుగా వ్యవహరించబాకండి, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించబాకండి. నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో మీ లా అండ్ ఆర్డర్ని చెయ్యండి. ప్రతి ఒక్కరూ భయపడతారు. ఎవరన్నా రేప్ చేస్తే ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్, వాళ్ళని వదిలేయమని. రౌడీ షీటర్స్కి ఎమ్మెల్యేలు, మంత్రులు అండ. ఇంకా ఎక్కడ శాంతి భద్రతలు ఉంటాయి రాష్ట్రంలో, దేశంలో? అందుకే పక్క దేశాల్లో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా మన దేశంలో కూడా అమలు చేస్తేనే ప్రజల్లో ఒక ధైర్యం అనేది ఉంటుంది. లేకపోతే రౌడీ షీటర్స్ రోడ్ల మీద తిరుగుతూ చంపేస్తూ, అమ్మాయిల్ని రేప్ చేస్తూ యథేచ్ఛగా జరిగిపోతూ ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర ఒక పుల్ స్టాప్ పెట్టాలి కదా. చట్టాల్లో మార్పు తీసుకురావాలి మనం కూడా. ఆ హైదరాబాద్లో డాక్టర్ అయితే పాపం ఆ పసిబిడ్డ చాలా దారుణం. అక్కడే రేప్ చేసి అక్కడే తగలబెట్టేశారు.
ఆ రోజు ఎన్కౌంటర్లో వాళ్ళని చంపేస్తే మేమందరం కూడా కోవూరులో పోలీసులను పైకి ఎత్తుకొని జిందాబాదులు కొట్టాం, అందరం హర్షించాం. ఉమ్మడి రాష్ట్రం అంతా తెలంగాణ పోలీసులను అభినందించింది. ఈరోజు ఈ రాష్ట్రంలో పోలీసుల పరిస్థితి ఏందని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు కొమ్ము కాస్తున్నారు మీరు గవర్నమెంట్ అని అడుగుతున్నా. ఎందుకు ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర మీ తలలు తాకట్టు పెడుతున్నారు ఎందుకని అడుగుతున్నా. ఏమైపోయినాయి మీ శాంతి భద్రతలు? కనీసం మీరు వేసుకునే కాకి బట్టల కన్నా గౌరవం ఇవ్వండి. ఇస్తున్నారా? లేదు. ఆ కాకి బట్టలు కూడా తీసి అధికార పార్టీ పాదాల దగ్గర మీరు పెట్టేస్తున్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో ముప్పై మందిని చంపేసింది ఈ పద్దెనిమిది నెలల్లోనే జరిగింది. బీహార్ కన్నా మించిపోయింది నెల్లూరు జిల్లా. బీహార్కి ఎగ్జాంపుల్ చెప్తుంటారు అందరూ కూడా. ఈరోజు బీహార్ని మించిపోయింది నెల్లూరు జిల్లా. చంపేస్తా ఉన్నారు, రేపులు చేస్తా ఉన్నారు, ఇష్టానుసారంగా బజార్లలో తిరుగుతా ఉన్నారు. పట్టించుకునేవాడు ఎవడు? ఇంతమంది ఇప్పుడు లిస్టు చదివాను మీకు, దాదాపు ముప్పై మందిని చంపేశారు. ఆ కుటుంబాలు ఏమైపోవాలి? పెంచలయ్యకి సంబంధించి చంపేస్తే వాడెవడో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వాడిని పట్టుకున్నారు, బాగానే ఉంది. వాడు హెడ్ కానిస్టేబుల్ని దాడి చేశాడు, గాయాలైనాయి. కాలు మీద కాల్చేది ఏంది? మీరు కాల్చిపారేయండి వాడినే. ఏమి చట్టం మీ చేతిలోకి తీసుకోండి. ఒకవేళ విధులేని పరిస్థితుల్లో హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబానికి మీరు జవాబుదారిగా ఉండేవాళ్ళ? ఆ కుటుంబం ఏమైపోయి ఉండేది? వాడు కత్తితోనో దేంతోనో దాడి చేశాడు, హెడ్ కానిస్టేబుల్ గాయాలైనాయి. మీరు చేసింది ఏంది? వాడి కాలు మీద కాల్చి హెడ్ కానిస్టేబుల్ పక్కనే ఇంకొక మంచం వేయించి వాడికి ట్రీట్మెంట్ చేస్తారు మీరు. ఏం అవసరం? వాడు పెంచలేని చంపేశాడని తెలుసు కదా, కాల్చాడు భార్యండి, ఎన్కౌంటర్ చేసేయండి, మంచి పేరు వస్తుంది కదా మీకు. అదే ఆ హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబం ఏమైపోయి ఉండాలి? ఏం చేస్తున్నారు మీరు పోలీస్ డిపార్ట్మెంట్? బాగలేదు, అస్సలు బాగలేదు. ఈ పద్దెనిమిది నెలల్లో దారుణమైనటువంటి సంఘటనలు రాష్ట్రంలో, జిల్లాలో జరుగుతున్నాయి. అదేమంటే వైఎస్ఆర్ కేసులు పెట్టడం, లోపలేయించడం, సీనియర్ నాయకులందరి మీద కేసులు పెట్టడం, లోపలేయించడం. ఇదే కదా మీరు ఈ పద్దెనిమిది నెలల నుంచి చేస్తున్నారు. పేద ప్రజలకు సంబంధించి ఏదైనా ఉద్ధరించే కార్యక్రమం ఏమైనా చేశారా? లేదు కదా. గంజాయి బ్యాచ్ ఎవరు? మీరు పెంచి పోషిస్తున్నారు, అధికార పార్టీయే పెంచి పోషిస్తుంది, గంజాయి అమ్మిస్తున్నారు. మీరు అనుకుంటే నిమిషాల మీద పట్టుకోవచ్చు వాళ్ళని, కానీ పట్టుకోరు. రౌడీ షీటర్స్ కి అధికార పార్టీ ఎమ్మెల్యేలే మద్దతు ఉంది, వాళ్లే పెంచి పోషిస్తా ఉన్నారు.
జైళ్లలో వీళ్ళందరినీ కూడా పెంచి పోషిస్తా ఉన్నారు. చాలా దారుణమైనటువంటి సంఘటనలు మా ప్రభుత్వం కూడా ఉండింది. ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో ఇన్ని హత్యలు జరిగింది లేదు. శాంతి భద్రతలు బ్రహ్మాండంగా కాపాడాం. ఎవడైనా పని చేస్తే వాడిని శిక్షించమన్నామే కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఎమ్మెల్యేలం కానీ, మా ప్రభుత్వంలో మంత్రులు కానీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. పోలీసులు పరువు నిలుపుకోండియా, ఎందుకు మీరు వేసుకునే కాకి బట్టలు అని అడుగుతా ఉన్నా. అక్రమంగా మా మీద కేసులు పెట్టి ఆడ బజార్లో తిరిగే రౌడీ షీటర్స్ ని, రేప్ చేసే వాళ్ళని ఫ్రీగా వదిలేస్తున్నారు మీరు. ఎందుకు మీరు వేసుకునే డ్రెస్ ఎందుకు చెప్పండి? ఇప్పేసేయండి. ఇప్పేసి మీకు కానీ అంత అభిమానము, అంత పచ్చ పసుపు పచ్చ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, పసుపు చొక్కాలు వేసుకొని తిరగండి రోడ్ల మీద. ఏదైనా కూడా ఎవరైనా మంచి పేరు తెచ్చుకోవాలి. ఇగో పలానా పోలీసు వాళ్ళు ఈ రోజుకి కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎన్కౌంటర్ జరిగింది హైదరాబాద్ లో ఆ అమ్మాయి విషయంలో. సజ్జనార్ గారు కానివ్వండి, ఆ రోజు తెలంగాణ పోలీసులు కానివ్వండి, ఆ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలా? ఉమేష్ చంద్ర లాగా ఉండాలా? వ్యాస్ లాగా ఉండాలా? శ్రీనివాసరెడ్డి లాగా ఉండాలా? అలా చాలా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్, ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు ప్రజల కోసం, రాష్ట్రం కోసం. ఈ రోజు మీరు చేసేది ఏంది? అంత దిగజారిపోవాలి నా కాకి బట్టలు వేసుకొని? అంత అవసరమా మీకు? నిజాయితీగా చేయండి, శాంతి భద్రతలను కాపాడండి. కొన్ని కొన్ని దగ్గరలో చేయాల్సి వస్తుంది, చేయాలి, ఎన్కౌంటర్ చేయాలి, చంపేయాలి వాళ్ళని. తీసుకొని పోవడం, రిమాండ్ ఇవ్వడం, కోర్టులలో చాకడం, అన్ని అన్ని జరిగిపోతా ఉన్నాయి కోర్టులో, జైళ్లలో దొంగలకి, రౌడీ షీటర్స్కి, గంజాయి బ్యాచ్కి అన్ని అన్ని అందిస్తా ఉన్నారు. అక్కడ స్టాఫే, జైలు స్టాఫే వాళ్ళకి ఇస్తా ఉన్నారు డబ్బులు తీసుకొని. అది ఈ పద్దెనిమిది నెలల్లో మన రాష్ట్రంలో పరిస్థితి. అందుకే చట్టాల్లో మార్పు తేవాలి. ఇటువంటి వెధవల్ని నడి రోడ్లో పెట్టి కాల్చేసిన రోజే ప్రజాస్వామ్యంలో మహిళలు కానీ ప్రజలు కానీ తలెత్తుకుని ధైర్యంగా తిరగలుగుతారు. ఈ విధంగానా ఆయన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు. ఎలక్షన్లకు ముందు ముప్పై వేల మంది మహిళలు మాయమైపోయినారని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు నువ్వు ఉప ముఖ్యమంత్రివి కదా, మీ కూటమిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, పట్టుకురా ముప్పై వేల మందిని ఎక్కడుండారు? మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు చేయొచ్చు ఆ పని, పెద్ద పని కాదు, మీ చేతుల్లో పని. ఆ రోజు కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి అబద్ధం చెప్పారు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ. ముప్పై వేల మంది ఎవరు మిస్ కాలేదు, ఎవరు పోలేదు, ఎక్కడికి పోలేదు. కావాలని నెపం వేయాలనే ఉద్దేశంతోనే మీలాగా లుచ్చా రాజకీయాలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. నిజాయితీగా చిత్తశుద్ధితో ప్రజల పక్షాన నిలబడి భారతదేశంలోనే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలని చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేశారు మీరు ఈ పద్దెనిమిది నెలల్లో? రౌడీయిజాన్ని పెంచి పోషించడం, గంజాయిని పెంచి పోషించడం, ఊరికి పది బెల్ట్ షాపులు పెట్టడం, నకిలీ మద్యం తయారు చేయించడం, పోలీసుల్ని మీ తొత్తులుగా ఉపయోగించుకోవడం తప్ప ఏమైనా ఒక కార్యక్రమం పేదలకు సంబంధించింది పద్దెనిమిది నెలల్లో మీరు చేశారా అని అడుగుతున్నాం. దీన్ని ఎలా అరికట్టాలి? ఇంతమంది చనిపోయినారు, ముప్పై మందిని చంపేశారు నెల్లూరు జిల్లాలో. వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది పాపం, వాళ్ళ భార్య బిడ్డల పరిస్థితి ఏంది? ఎవరు సాకుతారు, ఎవరు చూస్తారు, ఎవరు పెద్ద దిక్కుగా ఉంటారు ఆ కుటుంబాలకి? దొరికినోడిని కూడా మీరు కాళ్ళ మీదనో చేతుల మీదనో కాల్ చేసి వదిలేస్తా ఉంటే వాడు మళ్ళా పదో రోజు జైలు నుంచి వచ్చి వాడు ఇంకొకరిని చంపుతాడు. ఒక పదివేలు ఇచ్చేసి పలానా ప్రసన్న కుమారుడిని లేపేయమంటే లేపేస్తాడు, శాఖరన్నను చంపేయమంటే శాఖరన్నను చంపేస్తారు. చాలా సులభం కదా. ముప్పై మందిని చంపిన వాళ్ళకి మమ్మల్ని చంపేదానికి ఏముంది? ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? ఇప్పటికైనా పోలీసు వాళ్ళకే చెప్తున్నా, ఎందుకంటే చంద్రబాబు మారడు, పవన్ కళ్యాణ్ మారడు, ఎమ్మెల్యేలు మారరు, మంత్రులు మారరు. మంత్రులు అయితే జిల్లాల్లో దిష్టి బొమ్మలే, ఏమీ పట్టించుకోరు. పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవంగా బ్రతకండి, మీ కాకి బట్టలకి గౌరవం ఇవ్వండి, నిజాయితీగా మంచి పేరు తెచ్చుకోండి, తెలంగాణ పోలీసులను చూసి బుద్ధి తెచ్చుకోమని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.